జ్యోతిష్యం మహిళాదస్యం మహిళానస్యానాం జ్యోతిర్మయ
సత్కరించడానికి వారు నిండు మనసుతో విచ్చేసి ఉన్నారు. కావున వారికి మనందరి తరపున స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటూ ఘనంగా మన కరతాళ ధ్వనుల ద్వారా తెలియజేసుకుందాం. శబ్దం సరిగా రావడం లేదు, చేతులు కలవట్లేదు. మనలో సన్న
వృణీమయే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
చైర్మన్ గారు మండే కత్తి ప్రతాప్ గారు, వారి వలన ఆవిడ మనం చేసే కార్యక్రమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా ఆవిడ మనకి ఎప్పుడూ వెన్నంటి ప్రోత్సహిస్తూనే ఉంటారు. నేడు ఈ శ్రీశ్రీ కళావేదిక ద్వారా మన భాగ్యనగరంలో తొలి అంతర్జాతీయ వేడుకలను నిర్వహి.
యువకులను నేను ప్రోత్సహించగలను, ఇది ఒక్కటే ఆయన ఎప్పుడూ ఆలోచిస్తుంటారు. ముఖ్య అతిథులు పుష్పలే గొప్ప మేధావి. వారు వారు ఎప్పుడూ కూడా తన స్వార్థం చూసుకోలేదు, ఎప్పుడూ కూడా కష్టాన్ని ఎప్పుడూ సంతోషంగా స్వీకరించారు. తను ఏ రోజు కూడా నా ఏంటి నాకేంటి అనేది పక్కన పెట్టి నేనేం చేయగలను, సాహిత్యాన్ని నేను ఎలా ముందుకు తీసుకెళ్ళగలను.
పుష్పలీల పుష్పలీల కాంగ్రెస్ పార్టీ పిసిసి ఉపాధ్యక్షురాలు.
నేను అడ్వకేట్ అండ్ లీగల్ రీసెర్చర్గా పద్నాలుగు సంవత్సరాలు లీగల్లో పనిచేస్తున్నాను. ఈనాడు ఎడిటోరియల్ కాలంలో ఆఫీస్లో వర్క్ శ్రీ చలపతి రాస్తూ ఉంటాను. సో నా దీనికి గుర్తించి శ్రీ శ్రీ కళావేదిక గారు నాకు ఈ సన్మానం చేసినందుకు నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరింత మంది మహిళల్ని ప్రోత్సహించాలని వాళ్ళకి నా అభినందనలు తెలుపుతున్నాను.
Doctor Usharani, gynecologist, working at uh, L B Nagar, uh, Ashtalakshmi Temple, near Ashtalakshmi Temple, my own clinic, Venkateshwara Clinic. I am a consultant obstetrician and gynecologist, doing all services to the women. On behalf of Women's Day, I ca- congratulate everybody for International Women's Day celebrations.
చెప్పండి.
I thank to this organization, Sri Sri Kalavedika organization, for giving me this honor. And uh, regarding uh, women empowerment, mainly I stress upon the women health fitness. Second thing is the detection of the diseases and prevention as a, as a gynecologist.
Special thanks to chairman Pratap sir.
And uh, thanks to the organization team and especially to the Pratap sir. Uh, నాకు ఈ అవార్డు ఇంత పెద్ద ఏమంటారు ఆర్గనైజేషన్ నుంచి రిసీవ్ చేసినందుకు I'm very grateful to this, and it's my very honour privilege to take this award. And even I thank Doctor Kiran garu for recommend me recommending me this to this organization. And mainly on as a gynecologist, I want to empower on the women health, fitness, early detection of the diseases and prevention, especially.
Sri Sri Kala chairman Sri Sri Kala chairman Pratap sir. Sri Sri Kala chairman Pratap sir.
పేరు చెప్పాను, ఆర్గనైజేషన్ అని చెప్పాను.
Okay మళ్ళీ మళ్ళీ ఎడిట్.
ఆధ్వర్యం లోపల మంచి సాహితీ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని. సో ఎన్ని అవార్డ్స్ ఎన్ని ఇచ్చినా కూడా ఈ సంస్థ చాలా సంవత్సరాల నుంచి ఈ సర్వీస్ ఇస్తూ ఉంది, మహిళలను గుర్తించి ప్రతిభా పాటవాలు ఉన్న వాళ్ళని. అలాగే వాళ్ళకి సంబంధించినంత వరకు ఇలా పురస్కరించిన వాళ్ళు దేశ విదేశాలు కూడా చేస్తూ ఉన్నారు. స్త్రీని ఒక తన ఏమీ లేదు ఒక గుర్తింపుగా మంచి చేసిన వాళ్ళని వాళ్ళని ఒక సన్మానము, ఒక మంచి మాట, ఒక ఇంట్లో నుంచి అది రావాలి. అలాగే ఇలాంటి సంస్థలు కూడా ఇప్పుడు ఆ రకంగా చేసిందంటే మళ్ళీ స్త్రీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న మహిళలకి ముందెళ్ళడానికి, అన్ని రంగాల నుంచి ప్రోత్సహించడానికి ఇలాంటి సంస్థలు ముందు రావాలనుకోకుండా వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
C M T V news channel వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఎందుకు అంటే ఇక్కడ శ్రీశ్రీ కళావేదిక వాళ్ళు చాలా చక్కగా సాంప్రదాయబద్ధంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని కవులు ఎవరైతే కవయిత్రులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక చోట చేర్చి వివిధ రంగాల వాళ్ళందరినీ కూడా సన్మానించుకుంటూ చాలా చక్కని కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇలాంటి చక్కని కార్యక్రమంలో నన్ను కూడా సన్మానించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వ్యాఖ్యాన రంగంలో నేను ఉన్నాను, అదేవిధంగా కవిత్వం కూడా నేను రాస్తూ ఉంటాను. అక్కడ చాలా చక్కటి అంటే కత్తిమండ ప్రతాప్ గారితోటి నాకు పది సంవత్సరాల నుంచి పరిచయం ఉంది. కవులుగా మాకు చాలా చక్కటి పరిచయాలు ఉన్నాయి. కానీ ఈ శ్రీశ్రీ కళావేదిక పెట్టి అంతర్జాతీయంగా మహిళలనేంటి, ఇంకా వివిధ రంగాల వాళ్ళనేంటి, అసలు బయట ప్రపంచానికి తెలియని వాళ్ళందరినీ కూడా కవులని బయట ప్రపంచానికి పరిచయం చేస్తున్నారు శ్రీశ్రీ కళావేదిక ద్వారా. అదేవిధంగా ఈరోజు సన్మానించుకున్న వాళ్ళలో అర్ధనారీశ్వరులు కూడా ఉన్నారు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వివిధ రంగాల వాళ్ళు ఉన్నారు. అసలు నిజంగా చెప్పాలంటే ఇది ఇలా చేయాలి అంటే సాంప్రదాయబద్ధంగా ఎలా చేయాలి అనే విధంగా ఒక మనం ఒక కార్యక్రమానికి ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరిగితే ఏ విధంగా జరుగు చేస్తారో ఆ విధంగా మనకి వాళ్ళు అక్కడ కార్యక్రమం చేశారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇలాగే కావాలి కూడా, ఇంకా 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 కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మరింతగా జరుపుకోవాలి. ఎందుకంటే ప్రపంచంలో మహిళలు ఎక్కడ చూసినా రెండవ తరగతి వర్గంగానే చూస్తున్నారు. వాళ్ళకి సరైన సమానత్వం అనేది ఇప్పటి వరకు పూర్తిగా రాలేదు. ఎక్కడ చూసినా అది కింది స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయి వరకు కూడా అదే పరిస్థితి నడుస్తూ ఉంది. ఏ రంగంలో చూసినా వాళ్ళకి ఎక్కడా కూడా ఒక స్థాయికి వెళుతున్నారంటే వాళ్ళని ఏ విధంగా కిందకి లాగాలి అన్నట్లే చూస్తూ ఉంటారు. ఒక మహిళ ఎదిగితే కుటుంబం మొత్తం ఎదుగుతుంది, సమాజం బాగుపడుతుంది.
ఆ విధంగా రాష్ట్రము ఎప్పుడూ కూడా వెనక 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 అంటారు. మాతృదేవో భవ అంటూ మన సనాతన సాంప్రదాయాల్లో మహిళలకి మొదటి అగ్రస్థానాన్ని ఇచ్చి అమ్మవారి కింద పూజిస్తూ ఎంతో చక్కగా గౌరవాన్ని ఇచ్చారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం అంగడి బొమ్మలను చేసేస్తున్నారు. కరెక్ట్గా మాట్లాడితే ఇది చాలామందికి బాధ అనిపించవచ్చు, కానీ ప్రతి రంగంలోనూ వాళ్ళని ఏ విధంగా వ్యాపార వస్తువుగా చూస్తున్నారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఎన్ని చేసినా కూడా మహిళ అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందుతూ ఉంటే సమయంలో మాతృమూర్తికి సరైన రక్షణ లేకపోవడం అనేది నిజంగా దౌర్భాగ్యం. ఇలాంటి ఎన్ని మాతృ దినోత్సవాలు జరుపుకున్నా కూడా ఎప్పటికీ మారుతుందో, ఈ సమాజం ఎప్పటికీ మారుతుందో, స్త్రీ గౌరవించబడుతుందో, పూజింపబడుతుందో అప్పుడే నిజంగా మహిళా దినోత్సవం జరుపుకున్నట్లు అవుతుంది. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సీఎం టీవీ న్యూస్ ఛానల్ వారికి.
ఉంటుంది అనేది అందరికీ తెలిసిన సత్యమైనప్పటికీ కూడా నేటి సమాజ స్థితిగతుల్లో రా ఉన్న పరిస్థితుల్లో అంటే మనం గరిట పడితే ఇంట్లో వంటింట్లో మహారాణులు మహారాణులు అయినప్పటికీ కూడా అంతర్జాతీయ వేదికనెక్కినా లేదంటే అంతరిక్షంలో చేరిన రోజుల్లో ఒక సునీత విలియం కావచ్చు, లేదంటే కల్పనా చావ్లా కావచ్చు, ఎంతమందో మహారాణులు పుట్టిన ఈ గడ్డ మీద, లేదంటే మన భారతదేశాన్ని ఏలిన మొదటి ప్రధాని అయిన మన ఇందిరాగాంధీ కావచ్చు, ప్రపంచ నేతల్లో సినిమా బండారు నాయకే కావచ్చు, ఇటువంటి గడ్డ మీద ఎందరో మహానుభావులు క్రీడారంగం కావచ్చు, సామాజిక రంగం, సేవా రంగం, రాజకీయ రంగం, వివిధ రంగాల్లో నిష్ణాతులైన మహిళలు అందరూ కూడా ప్రతి రంగంలో తమ యొక్క సత్తాని చూపిస్తూ పురుషులతో పాటు సమానంగా కంటే కూడా ఇంకా విభిన్నంగా ఇంకా ఎక్కువగా చూపిస్తున్నప్పటికీ కూడా ప్రస్తుత సమాజంలో కొన్ని దౌర్భాగ్య పరిస్థితులు మనం ఫేస్ చేయాల్సి వస్తుందండి. అది చెప్పనలవి కాని సిచ్యువేషన్లో కొన్ని ఉన్నాం. ఇప్పటికీ కూడా సమాజంలో ఈ అనైతిక విలువలు ఏవైతే ఉన్నాయో, మహిళల పట్ల ఉన్న దిగజారుతనం కావచ్చు, లేదంటే ఈ ప్రస్తుతం సమాజంలో స్త్రీ పట్ల వివక్షత చూపించడం కానీ, లేదంటే అలైంగిక దాడులు కానీ, యాసిడ్ దాడులు కానీ వివక్షత చూపించడం, ఇటువంటి ప్రతి మరీ ముఖ్యంగా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనుక చూసినట్లయితే ప్రతి ఎనిమిది గంటలకి ఒక మైనర్ బాలిక నుంచి వృద్ధాప్యురాలైన తొంభై ఏళ్ల ముదుసలి వరకు కూడా వదిలిపెట్టని దౌర్భాగ్యపు సమాజంలో మనం నడుస్తున్నాం అనేది చాలా సిగ్గుచేటండి. అది ఒక పక్క మహిళలకి స్వతంత్రం హక్కులు వచ్చినాయి అంటూనే ఇటువంటి పోరాటాలు, ఇటువంటి ఎన్నో అంటే స్వతంత్ర ఉద్యమాల్లో కూడా అసువులు వాసిన వనితలు, వీర వనితలు పుట్టిన గడ్డ మనది. ఒక ఝాన్సీ లక్ష్మీబాయి కావచ్చు, అపర ఝాన్సీ లక్ష్మీబాయితో పాటు ఎందరో మహావనితలు ఉన్న పుట్టిన గడ్డలో ఇప్పటికీ కూడా మన సమాజంలో తగిన గుర్తింపు పొందుతూనే ఉన్నప్పటికీ కూడా ఇటువంటి వివక్షత లేదంటే ఇటువంటి దాడులకు పాల్పడడం అనేది మన అందరం కూడా ఖండించాలి. మున్ముందు ఇలాంటివి జరగకుండా ఏవైతే హక్కులతో పోరాడుతున్నామో వాటితో పాటు సంరక్షణతో పాటు ప్రతి ఒక్కరిని కూడా సమాజంలో స్త్రీ యొక్క రెస్పెక్ట్ని పెంచే విధంగా, గౌరవించే విధంగా, వారికి ఇస్తున్న హక్కులతో పాటు వారి యొక్క బాధ్యతలను విస్మరించకుండా చేస్తున్న వారికి ప్రోత్సాహం ఇస్తూ ప్రతి స్త్రీ విజయం వెనుక పురుషుని కూడా ఉంటాడు అనే విధంగా చూపించి సగర్వంగా నిలిచిన రోజు మాత్రమే ఈ సమాజం ముందంజలో ఉంటుంది. అందరికీ నమస్కారం అండి.
ఈరోజు భాగ్య నగరమైన హైదరాబాదులో శ్రీ శ్రీ కళావేదిక అంతర్జాతీయ కళావేదిక వారి సారథ్యాన ఒక అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని విశిష్ట మహిళలుగా అన్ని రంగాలలో కూడా విభిన్న రంగాలలో వారు చేస్తున్న సేవలను గుర్తించి శ్రీశ్రీ కళావేదిక చేస్తున్న కృషికి నిజంగా ముందు హర్షధ్వానాలు తెలియచేయాలండి. ముందుగా ఈ సంస్థ చైర్మన్ అయిన శ్రీ కత్తిమండ ప్రతాప్ గారు అనిర్వచనీయంగా సేవ చేయడం జరుగుతూ ఉంది. ఈ సంస్థ ద్వారా ప్రతి ఒక్క వ్యక్తిలో ఉన్న శక్తియుక్తుల్ని, ఎస్పెషల్లీ అంటే మహిళలలో ఉన్న సుగుణాలన్నింటినీ కూడా పసిగట్టి వారందరూ కూడా సంస్థకు సేవలు చేయడమే కాదు, సమాజానికే కాకుండా వివిధ రంగాల్లో ఏ విధంగా సేవ చేస్తున్నారనే విషయాల్ని వ్యక్తపరుస్తూ ఈ ప్రోగ్రామ్ని ఈరోజు భాగ్యనగరంలో ఇంత చక్కగా నిర్వహించడం అనేది చాలా కోలాహలంగా జరుగుతూ ఉంది. ఇక ముఖ్యంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఈరోజే అంటే మార్చి ఎనిమిదిన ఒకప్పుడు కోపెన్హెగన్లో, అమెరికాలో, న్యూయార్క్లో జరిగిందండి. ప్రపంచంలోనే కార్మికులుగా పనిచేస్తున్న మహిళలందరూ కూడా వారి యొక్క హక్కుల కోసం, ఓటర్లో చైతన్యం తీసుకురావడం కోసం, సమాన హక్కుల కోసం, బాధ్యతల కోసం, పురుషునితో పాటు సమానమైన వేతనం మాకు కూడా కల్పించాలి అన్న ఉద్దేశంతో ఆ రోజు స్ట్రగుల్ అయ్యి ఉమెన్ బయటికి రావడంతో, అంటే పంతొమ్మిది వందల ఎనిమిదిలో జరిగింది ఇది న్యూయార్క్లో, అమెరికాలో. అలానే పంతొమ్మిది వందల పద్నాలుగు పద్దెనిమిది అంటే పంతొమ్మిది వందల పదిహేడు మధ్యకాలంలో రష్యాలో విప్లవం వచ్చిందండి. ఆ టైంలో కూడా మహిళలు ప్రత్యేకంగా బయటకు వచ్చి మాకంటూ హక్కులు కావాలి, హక్కులతో పాటు ఆ టైంలో క్షేమంగా ఉన్న పరిస్థితుల్లో కూడా హక్కులతో పాటు మమ్మల్ని కూడా సమాజంలో చక్కగా పురుషులతో పాటు సమానంగా గుర్తించాలి అన్న ఉద్దేశంతో ఓటు హక్కును కూడా వాటి యొక్క ప్రాధాన్యతను కూడా గ్రహిస్తూ ప్రశ్నించడం జరిగింది. ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ ఇది మార్చి ఎనిమిది అంటే ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా మనం జరుపుకుంటున్న అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి గర్వకారణంగా మన ఎన్ మన వెనుక ఎంతోమంది మహిళా మనులు ఉన్నారనేది మేము చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాం. ఇక ఇంకో ముఖ్యంగా మరొక విషయానికి వస్తానికి నిలవైన దేశం, అటువంటి నిలవైన దేశంలో ఇటువంటి చిన్న చిన్న ఈ విపరీత ధోరణులు లేకుండా సమాజంలో ఇంకా వినూత్నంగా మహిళలు ముందంజలో రాణించాలి అని అంటే ప్రతి ఒక్కరు కూడా దీనిలో కంకణ కర్తవ్యంగా మహిళలకు కూడా సమాన హక్కుల కోసం ఆ రోజు పోరాడిన స్థితి నుంచి ఈ రోజు ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఫేస్ చేసే వారికి కూడా ఎదుర్కొనే విధంగా మాకు సమాజంలో ఇటువంటి సమా స్థానాన్ని కల్పించిన ప్రతి ఒక్క పురుషునికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, కానీ ఇటువంటి వివక్షతలు మాత్రం మేము హెచ్చరిస్తూ ఇవి ముందు ముందు జరగకూడదు, ఇంకా ఇలాంటివి జరిగితే మహిళలే తగిన గుణపాఠం చెప్పే రోజు వస్తుందని ప్రజాప్రతినిధులు కూడా ఈ విషయంలో కూడా ఏమరపాటు లేకుండా మా మహిళలందరికీ కూడా రక్షణ కల్పిస్తారు అని కోరుకుంటూ ఈ మరొకసారి మా మహిళలందరి తరపున కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు ఈ మెర్సీ రాణి. నేను మంచిర్యాల డిస్ట్రిక్ట్ నుంచి రామకృష్ణపూర్ నుంచి వచ్చాను. నేను సమీక్ష ఆర్ట్స్ అకాడమీ ఈవెంట్ ఆర్గనైజర్ని and Shri Srinivasa event organiser. First of all నేను ఒక ఫోక్ డాన్సర్ని. సో నేను ఈ శ్రీశ్రీ కళా వేదికలో కొన్ని కార్యక్రమాలకి ఆ, పిల్లలను ప్రోత్సహించడమే కాకుండా ప్రోగ్రామ్స్ తీసుకొచ్చిన కాక సారు మా యొక్క శ్రీశ్రీ కళావేదిక కట్టబడి సార్ గారు మమ్మల్ని గుర్తించి ఈ విధంగా మమ్మల్ని ఆడవాళ్ళను ప్రోత్సహించడం కోసం ఇంత పెద్ద వేదికను అలంకరించి మాకు ఒక ఎక్కడా లేనంత ఒక సన్మానం, అంటే ఒక కిరీటము, ఒక అవార్డు ఇలాగ ఇంత ఖర్చు పెట్టుకొని చేయడం, అసలు మమ్మల్ని ఇంత ఎంకరేజ్మెంట్ చేయడం అన్నది నేను శ్రీశ్రీ కళావేదికకి రుణపడి ఉంటాను. కట్టబడి సార్కి అయితే నేను చాలా రుణపడి ఉంటాను. అలాగే రమాదేవి మేడం గారు కానీ ఇక్కడ ఈ హైదరాబాద్లో ఈ విధంగా ఈ శ్రీశ్రీ కళావేదిక కమిటీ వాళ్ళు ఈ విధంగా మా కోసం అరేంజ్ చేసినందుకు వాళ్ళందరికీ మా యొక్క పాదాభివందనాలు. దీన్ని నేను ఇన్స్పిరేషన్గా చేసుకొని మా సమీక్ష ఆర్ట్స్ అకాడమీ ఇప్పటి వరకు అన్ని ఫ్రీగానే మేము పిల్లలకి డ్యాన్స్ నేర్పించడము, ప్రోగ్రామ్స్ తీసుకెళ్ళడం చేస్తున్నాం. దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను ఇంకా ముందుకు వెళ్ళాలని నాకు ఒక మంచి స్పిరిట్ ఇచ్చిన శ్రీశ్రీ కళావేదిక గారికి అండ్ ప్రతాప్ సార్ గారికి అండ్ హైదరాబాద్లో ఈ కార్యక్రమం నిర్మించిన ప్రతి ఒక్క సార్కి, మేడంకి అండ్ ఇక్కడ ఈవెంట్ ఆర్గనైజ్ ప్రతి ఒక్కరికి, వచ్చిన ప్రతి ఒక్క మహిళలకి ఇంత మంచి ఎక్సలెంట్ మా ఒక ఫోటోను కూడా ఎక్కడి నుంచో కలెక్ట్ చేసి ఈ విధంగా మమ్మల్ని సత్కరించడం అసలు ఈ సినీ ఇండస్ట్రీలో కూడా ఇంత ఆ ఫీల్ కలిగింది అన్నట్టు. So I'm very happy. నాకు చాలా చిన్న ఏజ్, థర్టీ వన్ ఇయర్స్లో నన్ను ఈ విధంగా గుర్తించి సత్కరించడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ, శ్రీశ్రీ కళావేదికకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటానని కోరుకుంటున్నాను.
సో అందరికీ నమస్కారం. నా పేరు హర్షిని మేకల. ముందుగా మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. సో మహిళలు అన్ని రంగాల్లో తమ వంతు కృషి చేస్తూ ముందుకు దూసుకెళ్తున్నారు. మహిళల అభివృద్ధికి కృషి చేస్తున్న ప్రతి మగవాళ్ళకు కూడా ఆ, శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. మహిళలతో పాటుగా మీ యాజ్ ఏ ట్రాన్స్ ఉమెన్ అయినా కూడా నన్ను కూడా మహిళలు గుర్తించి ఈరోజు శ్రీశ్రీ కళావేదిక వారు నాకు సన్మానం చేయటం చాలా ఆనందం కలిగిస్తుంది. ఎందుకంటే ట్రాన్స్ ఉమెన్స్ కూడా చిన్నప్పటి నుండి ఎన్నో అవమానాలు, డిస్క్రిమినేషన్ ఫేస్ చేసుకుంటూ కూడా ఒక గౌరవమైన జీవితాన్ని జీవించడానికి ఎదుర్కో ఎన్నో అవమానాలు, అవహేళనలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో నా అభివృద్ధికి మహిళామూర్తి అయినటువంటి మా అమ్మ సపోర్ట్ దొరికింది. మా అమ్మ సపోర్ట్ దొరకటం వల్ల నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు చదువుకొని జాబ్ చేసుకోవటం వల్ల నాకు ఈ సన్మానాలు, అభివృద్ధి అనేది దొరుకుతుంది. మహిళ తలుచుకుంటే ఏదైనా చేయగలదు. ఇప్పుడు ప్రతి రంగంలో మహిళలు అభివృద్ధి పదంలో దూసుకెళ్తున్నారు. అలాగే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొంతమంది మహిళలు కొంతమంది ఆలోచనల కింద కనుమరుగైపోతున్నారు, చదువు లేక. సో ఈక్వాలిటీ దొరకక కొంతమంది మహిళల జీవితాలు అణగారిపోతున్నాయి. ఇక వచ్చే మహిళా దినోత్సవం కల్లా అందరు మహిళల జీవితాల్లో వెలుగులు నింపాలని, సో ప్రతి మహిళ కూడా తన వంతు కృషి చేస్తూ తన అభివృద్ధి కోసం తను కృషి చేయాలని, మహిళ తలుచుకుంటే సాధించలేని ఏదీ లేదన్నారు. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులే కాదు మహా స్త్రీలు కూడా అవుతారని ప్రతి మహిళ కూడా నిరూపిస్తుంది. సో మహిళలందరూ ముందుకు రావాలి.
విజయపథంలో దూసుకుపోవాలని నేను ఈ మహిళా దినోత్సవం రోజుగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ శ్రీశ్రీ కళావేదిక టీంకి, కత్తిమండ ప్రతాప్ గారికి అండ్ ఎంటైర్ టీంకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వన్స్ వన్స్ అగైన్ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
Meta విజయ అండి నా పేరు. నేను రచయిత్రి, కవయిత్రి, నాటకరంగ పరిశోధకురాలిని. హైదరాబాద్లో రైల్వే మిక్స్డ్ హై స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను. అయితే శ్రీశ్రీ కళావేదిక వారు నన్ను ఈరోజు పిలిచి అనుకోకుండా ఇలాంటి సర్ప్రైజ్ ఇచ్చారు నాకు. ఈ బహుమానం నేను నిజంగా చాలా సంతోషాన్ని కలిగించింది. సాహిత్యంలో సేవలు చేస్తున్న వాళ్ళందరినీ పిలుస్తున్నాం మేడం, మీరు అందులో సెలెక్ట్ అయ్యారు, మిమ్మల్ని సన్మానించడానికి మీరు రావాల్సిందిగా కోరుతున్నామని గరిమెళ్ళ రాజేందర్ గారు పిలిచారు. దీనికి చైర్పర్సన్ డాక్టర్ కత్తిమండ ప్రభ అదే ప్రతాప్ గారు నాకు ముందుగానే తెలుసు. ఎందుకంటే మేము ఒకప్పుడు నలభై నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలు యాభై ఐదు సెకండ్ల కవి సమ్మేళనంలో అన అనంతపురంలో పాల్గొన్నాము. అప్పుడు అప్పుడు పాల్గొన్నప్పుడు వారు చూపించిన ఆదరణ, వారు నిర్వహించిన తీరు నన్ను చాలా ఆకర్షించింది. ఇలాంటి కార్యక్రమాలు తర్వాత వాళ్ళందరూ చేయడం నేను చూస్తూనే ఉన్నాను. అయితే నాకు ఇలా పిలిచి నన్ను సత్కరిస్తారన్న విషయము నిజంగా నాకు చాలా సంతోషం కలిగించింది. నేను సాహిత్యంలో భావనాంజలి అనే కవితా సంపుటి రాశాను. తెలుగులో నాటక రచన అనేటువంటి పరిశోధనా గ్రంథాన్ని రాశాను. తర్వాత అనుటెక్స్ రామకృష్ణ గారి జీవిత చరిత్ర అనే జీవిత చరిత్ర పుస్తకం రాశాను. తర్వాత బడే నాలోకం అనే ఒక నవల రాశాను. తెర వెనుక అని నాటక రంగానికి సంబంధించిన పుస్తకం కూడా రాశాను. ఇంకా అనేకమైన వ్యాసాలు, కథలు, కవితలు అన్నీ కూడా వివిధ పత్రికల్లో ప్రచురితమవుతూ ఉంటాయి. సో ఈ సత్కారం నాకు లభించడం, శ్రీశ్రీ కళావేదిక చేస్తున్నటువంటి ఈ సాహితీ కృషి అనంతరం ఇలా నిరవరతం సా సాగుతూనే ఉండాలి. ఎప్పుడూ కూడా కొత్త రచయితల్ని, సాహిత్యంలో కృషి చేస్తున్న వాళ్ళని ప్రోత్సహించాలని ఆశిస్తూ వారికి శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఉమెన్స్ డేని పురస్కరించుకొని శ్రీశ్రీ కళావేదిక ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి ఈ ఉమెన్స్ సన్ సన్మానాలు, సత్కారాలు అన్నీ కూడా ఇక్కడ చాలా గొప్పగా తయారు చేశారు, ఏర్పాటు చేశారు. అందులో భాగంగా సర్వీస్ చేసినటువంటి మహిళలకు మరియు రచయితలకి మరియు ఇంకా కథ చాలా ఎన్నో సర్వీస్ చేసినటువంటి మహిళలందరికీ కూడా ఇక్కడ సన్మానం చేశారు. అందులో భాగంగా నేను ఇప్పుడు కొత్తగా పరిచయం అయ్యాను. అయినా సరే ఇంత గౌరవ పురస్కారాన్ని ఇచ్చినటువంటి ఈ శ్రీశ్రీ కళావేదిక ఆధ్వ ఆధ్వర్యంలో నడిచేటువంటి మొత్తానికి అధికారులందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మహిళకి గొప్ప సంస్కారం ఇంతకంటే ఏముంటుందండి? ప్రతి మహిళ కూడాను ముందుకు వచ్చేసి తన ప్రతి రంగంలో కూడా తన ముందుకొచ్చి ధైర్య సాహసాలతోటి ముందుకొచ్చి అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఇక్కడ చేసినటువంటి ఈ సన్మానం ఎంతో గొప్పది. అదేవిధంగా ఈ పురస్కారాన్ని అందుకున్నందుకు చాలా ఆనందిస్తున్నాను నేను. ఇంకా చాలా సర్వీస్ చేయాలి. ఒక మహిళకి సర్వీస్ చెయ్యాలి అని అంటే అధికారం కూడా ఉండాలి. ఎందుకంటే అధికారం లేకపోవడం వల్ల కూడా కొన్ని సర్వీసులు మేము చేయలేకపోతున్నాము. అంటే ఏదైనా ఎవరినైనా కాపాడాలి అంటే సడన్గా వెళ్ళి అక్కడ అధికారం లేకపోతే ఎవరినో ఆశ్రయించవలసి వస్తుంది. ఆ లోపల ఆ టైం మించిపోతుంది అనమాట. అదొకటి బాధగా ఉంది ఇప్పుడు జరుగుతున్న వాటిలో. సో ఇలాంటి సందర్భాలు మళ్ళీ మళ్ళీ వస్తూ మా మన మహిళని ప్రతి చోట గౌరవించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
మన నేను హైదరాబాద్ నివాసం. కథలు రాయడము, కవితలు రాయడము, బా పలు చోట్ల బహుమతులు, పత్రికల్లో అచ్చవుతూ ఉంటాయి నా కథలు, కవితలు.
ఇది మీకు శ్రీశ్రీ కళావేదిక నుంచి మీకు అవార్డు ఇచ్చారు కదమ్మా, దాని గురించి చెప్పండి, మీకు ఎలా ఉంది?
అవునండి. శ్రీ శ్రీ కళావేదిక నాకు పది సంవత్సరాల నుంచి ప్రతాప్ తమ్ముడు మమ్మల్ని సొంత సోదరులాగా మమ్మల్ని ఆదరిస్తారు. మేము అంతర్వేది ఫస్ట్ టైం మేము వెళ్ళాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతిసారి ఆ తమ్ముడి ఆదరణ ఏ రోజు కూడా తగ్గలేదు. ఆ తమ్ముడు ఇలాగే దినదిన ప్రవర్ధమానం అవుతూ రారాజల్లే విలసిల్లాలని కోరుకుంటున్నాను.
మహాబునిసా. నేను ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను. రాచకొండ కమిషనరేట్ శ్రీ శ్రీ కళావేదిక వాళ్ళు నిర్వహించిన ఈ అవార్డు ఫంక్షన్కి మహిళా దినోత్సవ సందర్భంగా నన్ను అవార్డు చేయడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే నా గుర్తింపును గమనించి నన్ను ఇంతవరకు తీసుకొచ్చి ఈ కళావేదిక వాళ్ళు నన్ను ఆహ్వానించడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. నా ఈ సంతోషాన్ని నేను మాటలు చెప్పుకోలేకపోతున్నాను, కానీ నాకు చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలు.
జయంతి, మెడికల్ ఆంకాలజిస్ట్, కామినేని హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఈ అంతర్జాతీయ women's day, international women's day సందర్భంగా శ్రీశ్రీ కళావేదిక వారు వైద్య రంగంలో ఉన్న వాడికి సన్మానం చేస్తున్నారు. సో ఆ, నన్ను ఎన్నుకున్నందుకు నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. స్త్రీలందరికీ నేను పిలిపించేది ఒకటి ఏంటంటే, ఎవరో వచ్చి మీకు ఏదో చేస్తారు అనుకోకండి. మీకోసం మీరే కష్ట మీకోసం మీరే టైం కేటాయించుకొని, మీకోసం మీరే, మీ హక్కుల కోసం, అన్నిటి గురించి మీకోసం మీరే పాటుపడాలని. No one is going to help you. Think yourself. మీకోసం మీ టైం అని మీ సొంత టైంని మీకోసం ఉపయోగించుకోండి. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నా పేరు ఏ కవిత గౌడ్ అండి. నేను సిక్స్ ఇయర్స్ నుంచి యోగా ఇన్స్ట్రక్టర్గా చేస్తున్నాను. యోగాలో డిప్లొమా చేశాను. ఆ, చాలామందికి నవ్వే డేస్లో చాలా డిసీజెస్ వస్తున్నాయి కాబట్టి నేను అందరికీ ఫ్రీ సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ యోగా సెంటర్ స్టార్ట్ చేశాను.
దీంట్లోనే నాకు ఈ మహిళా దినోత్సవం సందర్భంగా నాకు అవార్డు ఇచ్చినందుకు చాలా thanks అండి. అందరికీ ధన్యవాదాలు. Thanks. Women's excellence award గెలుచుకున్నందుకు చాలా ఆనందంగా ఉందండి. Thank you.
Atmakur, Mahabub Nagar జిల్లా, పూర్వ మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుతం వనపర్తి జిల్లా మాది. హైదరాబాద్లోనే ఉంటున్నాము. నేను గత పాతికేళ్ల నుండి రచనలు చేస్తున్నాను. నా రచనల్ని గుర్తించి శ్రీశ్రీ కళావేదిక వాళ్ళు నన్ను ఆహ్వానించి ఈ అవార్డు ఇవ్వడం నాకు సంతోషకరంగా ఉంది. ఈ శ్రీశ్రీ కళావేదికతో పాటుగా నేను చాలా అవార్డులు కూడా అందుకున్నాను. ఈ సమాజం నా రచనల ద్వారా ఈ సమాజం ఉత్తేజితం పొందాలని, కనీసం ఒక్కరిలోనైనా నా రచనల ద్వారా మార్పు రావాలి అని నేను ఆశిస్తాను. Thank.